ఆ, సిరాజ్ గారు ఒక మాట పంతొమ్మిది వందల డెబ్బైలోకి వెళ్దాం. అప్పుడు రేడియోలు ఫేమస్.
అవును.
ఆ, అసలు ఆ రేడియోలు ఏంటి, ఆ గొడవ ఏంటి, ఒక మాట చెప్దాం. అప్పట్లో మనకి మర్ఫీ, ఆ, బుష్, ఏదో పైనీర్, ఆ, ఫిలిప్స్ ఏవో ఉండేవి కంపెనీలు.
అవును.
ఫిలిప్స్ ఫేమస్, అది ఎప్పుడు కింగే.
హ్మ్.
ఆ, అలాగే మనకి స్టేషన్లో ఏవో నాలుగు వచ్చేవి. ఏదో విజయవాడ ఒకటి వచ్చేది, ఆ, కడప, ఆ, సిలోన్ ఒకటి మధ్యాహ్నం నుంచి వచ్చేది, ఆ, వివిధ భారతీను వైజాగ్ ఒకటి వచ్చేది.
అవును.
అయ్-
ఢిల్లీ ఢిల్లీ స్టేషన్ అప్పుడప్పుడు తగిలేది.
అప్పుడప్పుడు ఎప్పుడైనా.
అవును.
అయిన తర్వాత ఈ సిలోన్ స్టేషన్లో మధ్యాహ్నం మూడున్నరకు పాటలు వచ్చేవి.
అవును.
ఆ తెలుగు పాటలు ఆ మొదలెట్టేవాళ్ళు వాళ్ళు. ఆ అడవి రాముల్లో
అందులో మీనాక్షి పొన్నదొరే అండి ఆవిడ పేరు. ఎక్కువగా ఆవిడే వచ్చేది.
ఆవిడ పేరు
ఆవిడ తెలుగు సరిగా మాట్లాడేది కాదండి ఆవిడకి. తెలుగు స్పష్టంగా వచ్చేది కాదు.
ఆ,
ఆవిడ చెప్తుంటే పెద్ద కామెడీగా ఉండేది.
ఆ, ఆవిడ అడవి రాముల్లో ఆరేసుకోపోయి పారేసుకునే పాట అని ఇది కోరిన శ్రోతలను మొదలెట్టేదండి.
అవును. అవును. ఆ!
కొల్లేరు చేస్తాడు అంటుంది అది. ఆ? ఆ పా ఆ,
అవునండి. పాట మూడు నిమిషాలు, చెప్పేది ఐదు నిమిషాల పైన పేర్లొచ్చేయి.
పేర్లు ఏం చేస్తారు, ఇంక వేరే లేవు.
అవునండి.
ఆ పాట కోసం అని చెప్పి ఐదు నిమిషాలు ఇగో వాళ్ళ హైదరాబాద్ నుంచి నా- వాళ్ళ ఆయన పట్నాయక్, వాళ్ళ చెల్లెలు గారు, వాళ్ళ మామయ్య గారు, వాళ్ళ తాతయ్య గారు అని చెప్పి మొత్తం అందరి పేర్లు చెప్పుకుంటూ వచ్చేసేది ఆవిడ.
అవును. అవును. అవునండి.
చివరికి ఓ పాట వేసేది.
అవును.
అరగంట ప్రోగ్రాంలో కనీసం ఐదారు పాటలైనా చదువుకునేవారు.
అవును.
మూడు పాటలు వచ్చేవి. ఈ లోపల టైం అయిపోయేది, ఆపేసేవారు.
అయిపోయేది. అయితే
తర్వాత ఈ సిగ్నల్ ఒక్కసారి ఉండేది కాదు.
అవునండి.
ఆ, దానికి పెద్ద కర్ర ఒకటి పాతేవారు బయట, ఒక ఒక ఏరియాలో ఒక ఇరవై అడుగుల కర్ర పాతి ఆ వైర్ తీసుకెళ్ళి దాన్ని తగిలితే అప్పుడు సిగ్నల్ వచ్చేది, కొద్దిగా బాగా వచ్చేది.
ఏరియాలండి. ఏరియా. అవును. కాదు. కొద్దిగా క్లారిటీ వచ్చేదండి. అవునండి.
ఇక మనకి సాయంత్రం అవగానే ఈ పల్లెటూర్ల కబుర్లు వస్తుండే, ఇక పొలం కబుర్లు.
అవునండి.
ఏమండోయ్ బావగారు, ఆ వస్తున్నా వస్తున్నా, ఆ, ఏంటి సంగతులు అని కూర్చొని కబుర్లు చెప్పేవారు.
అవును.
అప్పట్లో ఈ రేడియో మామయ్య, రేడియో అన్నయ్య, ఆ రేడియో అక్కయ్య, రేడియో వదిన, వాళ్ళ పేర్లు అంటే ఎవరికీ తెలియదు, ఇవే చెప్పుకుంటూ వెళ్ళిపోయేవారు.
అవునండి. అవును. అవునండి. కనకాంబరం, ఏకాంబరం.
ఆ కనకాంబరం,
అయితే మీరు చెప్తుంటే ఇందులో నాకు రెండు విషయాలు గుర్తొచ్చినాయండి. మేము చిన్నప్పుడు కామెంటరీ వినేవాళ్ళం మా బాల్యంలో.
ఆ, క్రికెట్.
కామెంట్ కామెంటరీ వింటుంటే ఆ కామెంటరీ వైజాగ్, విజయవాడ స్టేషన్‌లు పన్నెండు గంటల వరకు వచ్చేయండి. పన్నెండు గంటల తర్వాత కామెంటరీ కావాలంటే ఇది ఆపేసి తెలుగు ప్రోగ్రామ్‌లు ఇచ్చేవారండి అక్కడి నుంచి. అక్కడి నుంచి కామెంటరీ వినాలంటే ఢిల్లీ స్టేషన్ పెట్టుకోవాలండి. మనకేమో సరిగా లాగదు. అది ఒక ఫోర్ కొట్టాడనుకోండి, ఒక సౌండ్ బస్సుమని సౌండ్ తప్ప, పెద్ద గోల తప్ప ఆ!
అవును, జనం గోల గోల. అది ఫోరా సిక్సా అవుటా తెలీదు.
ఈ అక్కడ ఏం జరిగిందో, ఏం జరిగిందో తెలిసేది కాదు. చాలా విచిత్రంగా ఉండేది.
మళ్ళీ ఆ గోలవంతా తగ్గి సర్దుమణాక అప్పుడు అది ఫోరా సిక్సా అవుట్ అని తెలిసేది.
అవును.
ఆ, టెన్షను, ఏదో గాలి కొన్ని లక్షల మంది వేల మంది అరుస్తారు కదా ఆ గోల.
అలా అది బాగా. అవును.
క్రికెట్ అప్పుడు మరి చాలా ఇంట్రెస్ట్గా అలాగే వినేవారు క్రికెట్.
మళ్ళీ మళ్ళా ఇంకొకటేంటంటే పక్క పక్క స్టేషన్‌లు ఆహ్, ఒక్కసారి ఆన్ అయినప్పుడు ఏమయ్యేదంటేనండి, ఒక ప్రోగ్రామ్, ఒక ప్రోగ్రామ్ లింక్ అయిపోయాయి. అది ఇది కలిసిపోయి ఇటేపేమో వ్యాయామం రాజేంద్ర ప్రసాద్ ఒక సినిమాలో పెట్టాడు.
ఆ, అవును
మీకు గుర్తుందో లేదో గురుగారు.
అవునవును. కోడి కూర వండడం వ్యాయామం ఎలాగా?
ఆ! అలా అలాంటివి చాలా జరిగేవండి. ఆహ్, మళ్ళీ ఇలా బల్ల మీద ఇలా కొడతాం మేము. కొడితే మళ్ళీ ఇదొచ్చేది.
మళ్ళీ ఆ, పక్క పక్క స్టేషన్లే.
మళ్ళీ మారిపోయేదండి. చాలా బావుండేది. అయినా గాని ఓపికగా దాన్ని అలా వింటూ ఉండేవారండి.
అవును.
అందులో కథానికలు, నాటికలు.
అవును. అలాంటే మళ్ళీ నీ- మీకు రేడియోలు, వాల్వ్ రేడియో అని ఒకటి ఉండేది, కరెంట్ రేడియో.
హ్మ్.
అది ఆన్ చేసిన తర్వాత అరగంటకి హీట్ ఎక్కేది అందులో వాల్వులు.
<chuckles> హీటెక్
అలా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు వాయిస్ రావడం మొదలెట్టేది.
అవును.
అంటే వీళ్ళు వినాలంటే అరగంట ముందు ఆన్ చేసేవారు వీళ్ళు.
అవును.
అప్పుడు వాయిస్ రావడం మొదలెట్టేది.
అవును.
మీ దగ్గర మరి బ్యాటరీ రేడియో ఉండేది అనుకుంటా అప్పుడు రేడియో.
హ్మ్. మాది టే రేడియో ఇంత పెద్దగుండేదండి.
ఉమ్,
ఇంచుమించుగా ఒక టేబుల్‌కి సరిపోయేంత ఉండేదండి.
ఉమ్.
దాని బ్యాటరీ ఆహ్, దగ్గర దగ్గర మట్టి ఇటుకలైతే రెండు ఇటుకలు అంత పొడుగుండేదండి. ఇంతుండేది.
<laughs>
దానికి కనెక్షన్ ఇచ్చి అది బయట కొన్నాట్లికి బయటుండేది. కొన్ని రేడియోలకి లోపలుండేది.
ఆ,
ఆ తర్వాత చానాళ్ళ తర్వాత ఈ నిప్పో చిన్న బ్యాటరీలొచ్చినాయండి.
ఈ చిన్న బ్యాటరీ, ఆ, నిప్పో బ్యాటరీలు చిన్న ఎవరెడీ, ఎవరెడీ కంపెనీ.
నిప్పో ఆహ్, ఎవరెడీ కంపెనీలొచ్చాక వచ్చినాయండి. అంతకుముందు మటుకు ఆ బ్యాటరీ అయినంత అయిపోయిందంటే మళ్ళీ అది ఎక్కడో ఎళ్లి కొనుక్కు రావటం అండి.
అవునవును.
చాలా ఇబ్బందులుండేవి.
తర్వాత ఆదివారం వచ్చిందనుకోండి, ఒక సినిమా ఒకటి అందులో ఫైటింగ్ లేని కట్ చేసి గంట ఇచ్చేవాడు సినిమా.
అవును. హ్మ్.
ఆ గంట సినిమా కోసం ఆదివారం గంతులు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా సినిమా అని చెప్పి కూర్చునేవాళ్ళం రేడియోలోకి.
అవును.
ఆ, ఇంకా ఇప్పుడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకున్నట్టుగానే అప్పుడు ఫ్యాషను రేడియోలో చిన్న రేడియోలు ఉండేవి, పాకెట్ రేడియో.
హ్మ్. అవును. Pocket radios.
ఆ ఆ జేబులో పెట్టుకునేవారు.
అవునండి.
ఇంకా క్రికెట్ కామెంటరీ వస్తే ఆడ ఆనందం చూడాలి, చెవులో ఇలా పెట్టుకుని ఆడ ఆనందం వినాలి. వాడి చుట్టుపక్కల గంతులు వేసేవారు, ఆడు ఏం చెప్తాడని.
ఆ! అతని లోకంలో అతను ఉండి నడుస్తా ఎళ్ళిపోయేవాడండి.
ఆ, అవునవును.
పక్కన ఏం జరిగేదో పట్టించుకునేవాడు కాదు.
అవును.
అలా.
అప్పుడు రేడియోలకి లైసెన్స్ కూడా ఉండేదండి.
అవునండి.
ఆ, సంవత్సరానికి ఐదు రూపాయలు ఎంతో నాకు కరెక్ట్గా లేదు, లైసెన్స్ ఉండేది.
అవునండి.
ఆ లైసెన్స్ కట్టించుకునేవారు.
కట్టేవాళ్ళు.
ఇంకా విచిత్రం ఏంటంటే ఆకాశవాణి అని బుక్ కూడా వచ్చేదండి.
హ్మ్.
ఆ నెలకి ఒక బుక్ వచ్చేది, ఆ మంత్లీ.
ఆ! మంత్లీ.
దాంట్లో ఆ నెలలో ఆకాశవాణిలో ఏం ప్రోగ్రాంలు వస్తాయో ప్రింట్ అయ్యి వచ్చేది.
హ్మ్. అవునండి.
ఆ, ఏదో ఒక ఇంట్లో వాళ్ళు కొనుక్కునేవారు ఆకాశవాణిలో ఏం ప్రోగ్రాంలు వస్తున్నాయి.
హ్మ్.
మరీ దారుణం అది. ఆ నెలల ముందే ఆ ఏ ప్రోగ్రాం వస్తుందో చూసుకుని అక్కడ కూర్చునేవారు, ఆ రేడియో దగ్గర కూర్చునేవారు అన్నమాట.
అవును.
ఆ రేడియో ఎక్కువగా ఈ రేడియోలకి బాగు చేయడం ప్రత్యేక షాపులు ఉండేవి. విచిత్రం, కొన్ని రేడియో షాపులు ఉండే ఉండేవి.
హ్మ్. చాలా.
ఆ,
చాలా రే రేడియోలు రిపేర్‌కి పెద్ద ఫేమస్ అండి.
ఆ, రిటి ఉండేవి, చాలా ఉండేవారు.
హ్మ్.
ఇది నైన్టీన్ సెవెంటీన్లో ఈ జనం అందరికీ ఎంటర్టైన్మెంట్ మెయిన్ రేడియో.
అవునండి.
అప్పుడు రేడియో పరిస్థితులు ఇలా ఉండేవి అన్నమాట అండి.
ఆ!